అందరికీ నమస్తే అండి. ఒక పక్క వరదల్లో ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉంటే వైసీపీ కార్యకర్తల మాటలు వింటూ ఉంటే వీళ్ళ మనుషులు కాదురా, మనిషి జన్మ కాదు అనిపిస్తుంది. వాళ్ళు ఏమని మాట్లాడతారంటే, జగన్మోహన్ రెడ్డికి విజయవాడ ప్రాంత వాసులు ఎవరు ఓట్లు వేయలేదు కాబట్టి వాళ్ళకి ఇలా వరదలు వచ్చి వాళ్ళు నాశనం అయిపోవడం కరెక్టే అని మాట్లాడుతున్నారు. ఒకసారి అది కూడా వినిపిస్తాను చూడండి.
ఓట్లు పడదు. ఈ రెండు దగ్గర
కానీ కృష్ణలంక కట్టుండకపోతే కనుక చాలా డ్యామేజ్ జరిగి ఉండేది కదా ఈ ఈ వరదలకి.
జరిగితేనే మంచిది.
ఖచ్చితంగా.
ఈ నా కొడుకులకి అప్పుడైనా విలువ తెలుస్తుంది. అక్కడ వాళ్ళు ఒక్కరు వేయలేదు ఓటు. అనా రెండు ప్రదేశాలు మాత్రం పాపం అనకూడదు. కిడ్నీ సమస్యకి శాశ్వత పరిష్కారం చూపించాడు, అక్కడ పడలేదు. ఇక్కడ శాశ్వత పరిష్కారం చూపించాడు, ఇక్కడ ఓట్లు పడలేదు. ఈ రెండు దగ్గర వాళ్ళు మాత్రం పాపం అనకూడదు.
చూసారా, కిడ్నీ సమస్యల గురించి ఉద్దానం ఉంది కదా, ఆ ప్రాంత వాసుల పైన ఈ విజయవాడ ఈ ప్రాంత వాసుల పైన జాలి పడకూడదంట. కృష్ణా జిల్లా జాలి పడకూడదు, ఆ నా కొడుకులు ఎట్టా పోయినా పర్వాలేదని మాట్లాడతారు బాధితులను ఉద్దేశించి. ఈ నాయకుడు అంతే, కార్యకర్తలు అంతే. ఇక్కడ కూడా రాజకీయాలు. నేను మేము అందుకే అంటూ ఉంటాం, చాలా చాలా సందర్భాల్లో చెప్తూ ఉంటా, ఈ నా కొడుకులు అసలు రాజకీయాలకి అసలు పనిచేయరు, ఇలా రాజకీయాల్లో ఉండకూడదు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రాష్ట్ర రాజకీయాల్లో ఉన్నంతసేపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుపడతాం. ఇది పక్కా నేను రాసిత్తగలితే ఎన్ని సంవత్సరాలైనా సరే, ఎన్ని సంవత్సరాలు ఉన్నా ఇదే పరిస్థితి. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఐదేళ్ళు కష్టపడి మళ్ళీ నిండు కొండలు తయారు చేసి పెడతాడు రాష్ట్రాన్ని. మళ్ళీ మారిందంటే మళ్ళీ మొత్తం ఊడ్చేస్తాడు, మొత్తం ఖాళీ రాష్ట్రం. మళ్ళీ ఒక పదేళ్ళు ఇరవై ఏళ్ళు వెనక్కి తీసుకెళ్తారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ఒక ఒక స్థాయికి తీసుకొచ్చారు రాష్ట్రాన్ని. ఈ దరిద్రుడు ఎక్కాడు. అన్నీ పనిచేయడమే, అప్పులు చేయాలా పని చేయాలా. రాష్ట్రానికి రాజధాని అవసరం లేదు. రాజధానికి సామాన్యుడికి సంబంధం ఏమంటాడో, రాష్ట్రానికి రాజధానికి ఎందుకు అంటాడో, ఏ ఒకే రాజధాని ఎందుకు ఉండాలంటాడో, మూడు రాజధానులు అంటాడు. కొన్ని మూడు రాజధానులైనా నువ్వు ఇప్పుడు ఎందుకు కట్టలేదా అంటే దానికి సమాధానం చెప్పడు. కొంతమంది మేధావులను వదిలేస్తాడు బయటికి. అసలు రాజధాని ఏం అవసరం అంటారు. ముఖ్యంగా మా జర్నలిస్ట్ సాయి లాంటి వాళ్ళు అయితే మరీ ఘోరం. ఒకనొక దశలో ఒక వీడియో చేశాడు జర్నలిస్ట్ సాయి, ఏంటంటే రాజధాని అనేది ఎప్పుడో ఒక ఇరవై ముప్పై ఏళ్ళకి డెవలప్మెంట్ అవుద్ది, ఆ లోపు ఎవడుంటాడో ఎవడు పోతాడో తెలియదు. ఇప్పుడున్న వాళ్ళ పరిస్థితి ఏముంది, జగన్మోహన్ రెడ్డి మెరుగే కదా, ఎంతో కొంత అప్పులు చేసి ఆ డబ్బులనే ఇస్తున్నాడు కదా, రేపు ఉంటామో లేదో తెలియడానికి అభివృద్ధి ఎందుకని మాట్లాడాడు. నాకు పిచ్చెక్కిపోయింది. నేను అప్పుడే అన్నా, నువ్వు జర్నలిస్టు కాదు నిజంగానని చెప్పేసాను. ఇప్పుడు ఏమో వైసీపీ కార్యకర్తలు చూసారా, ఒక పక్క బాధల్లో ఉంటే ఒక పక్క వాళ్ళు అల్లాడిపోతూ ఉంటే ఆ నా కొడుకులకి అలా జరగాల్సిందని మాట్లాడతారు.
ఇలా రాష్ట్ర రాజకీయాల్లో ఉండకూడదు. రాష్ట్ర రాజకీయాలకి రాష్ట్ర రాజకీయాల్లో ఉంటే అదొక దరిద్రం అన్నమాట, శనిగాయలు అన్నమాట. ప్రజలంటే వీళ్ళకి అంత అంత చులకనమాట. అంటే వీళ్ళ ఓట్లు వేయకపోతే ఎవడు ఎలా పోయినా పర్వాలేదు, నాశనం అయిపోవాలని చెప్పి కోరుకుంటున్నారు. అదొక రకమైన ఆనందం, సైకోతత్వం అంటారు దీన్ని. ఆనందం కూడా కాదు, పిచ్చిదనం అంటారు దీన్ని. మానవత్వం ఉండదు వీళ్ళకి. రాజకీయాలు ఎంతసేపు రాజకీయాలు, బానిసత్వం. పోనీ జగన్మోహన్ రెడ్డి అయినా అద్భుతంగా డెవలప్మెంట్ చేసాడా? అది కూడా లేదు. ఏ ప్రాంతానికి సమన్వయం చేసేసాడు? ఉద్దానం అంటున్నాడు, శాశ్వత పరిష్కారం చేశాడని చెప్పేసి అని అంటున్నారు. అది అవాస్తవం, అది అది కూడా అబద్ధమే. ఇంక విజయవాడ, కృష్ణా జిల్లా, కృష్ణా జిల్లాకి శాశ్వత పరిష్కారం జగన్మోహన్ రెడ్డి చూపించింది ఏంటి? ఏం చేశాడు? ఏం చేయలేదు కదా. శాశ్వత పరిష్కారం అంటే ఏ విధంగా? ఆ రిటర్నింగ్ వాళ్ళు వీళ్ళు కట్టాడా? జగన్మోహన్ రెడ్డి కట్టాడా? చెప్పించు కొడతాడు అన్న వింటే. ఇప్పుడే కట్టింది అది చంద్రబాబు నాయుడు గారు మొదలుపెట్టారు దాన్ని. ఎనభై శాతానికి పైగా ఆయన చేసిందే, వచ్చి పది శాతం కూడా చేయలే. ఈ చేసాడు. ఇది ఫ్లైఓవర్ ఉంది కదా, విజయవాడ ఫ్లైఓవర్లో ఉంటుంది కదా, అట్లా ఉంటుంది. వాటికి కూడా సేమ్ క్రెడిట్. చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే పూర్తి అయిపోతే వచ్చి ప్రారంభోత్సవం చేసి నేనే కట్టేసాను అన్నాడు. కాకపోతే ఒకసారి వెళ్ళి ఆ రిటర్నింగ్ వాల్ గురించి మన కొడాలని ఒక పోస్ట్ చేశాడు, చూస్తే మీకు అర్థమైపోద్ది ఎందుకు ఈ పనికి మన అప్పబాయి మాటలు మాట్లాడుకుంటా. ప్రజలపైన అంత ద్వేషం పనిచేయదు, జనాలు కూడా చూస్తూ ఉంటారు. ఇవాళ మనం మాట్లాడితే సరిపోదు, ప్రజలు వింటారు, ఖచ్చితంగా వింటారు. ఓహో, ఇలా ప్రజల పట్ల ఉన్న గౌరవం ఇదా, ప్రజల్ని ఇలా ఇంత సులభంగా చూస్తారా అంటే జగన్మోహన్ రెడ్డిని గెలిపించేస్తే ప్రజలు సరైన నిర్ణయం తీసుకున్నారని చెప్పేసి అని మాట్లాడతారు. జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు అనుకో, ఆ నా కొడుకులు ఈ నా కొడుకులు ఆ నాశనం అయిపోవాలి, ఈ నాశనం అయిపోవాలి. ఆ లెక్కలు లెక్కేసుకుంటే కోస్తాలో ఒక ఒక్క సింగిల్ సీట్ కూడా రాలేదనుకుంటా నాకు తెలిసి. మా తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో అయితే ఒకటి కూడా రాలా, ఎక్కడ కూడా రాలేదు కదా. మీకు రాష్ట్ర వ్యాప్తంగా వచ్చింది పదకొండు, అంటే మిగిలిన చోట్ల అన్ని ప్రాంతాలు కూడా నాశనం అయిపోవాలని చెప్పి కోరుకుంటున్నారు వాళ్ళు. నాకు అర్థమైంది అదే. వాళ్ళకి ఓట్లు అయిపోతే రాష్ట్రం ఎటుపోయినా పర్వాలేదు, రాష్ట్రం సర్వనాశనం అయిపోవాలా. వాళ్ళు మాట్లాడేది అదే. విజయవాడలో రాలేదనో లేదంటే ఉద్దానం ప్రాంతంలో రాలేదనో కాదు వాళ్ళ బాధ. వాళ్ళ బాధ రాష్ట్రంలో ఎక్కడా రాలేదు, రాష్ట్రం సర్వనాశనం అయిపోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ కూడా చెప్తాను నేను. ఒక పరిశ్రమ పెట్టుబడులు పెట్టడానికి నారా లోకేష్ గారు ఇన్వైట్ చేశారు. ఇది కర్ణాటకలో ఏదో ఒక ఇష్యూ నడుపుతుంటే దానికి సంబంధించి మీరు ఏపీకి రండి, ఏపీలో పెట్టుబడులు పెట్టండి అని చెప్పేసి అని. అప్పుడు వైసీపీ సోషల్ మీడియా ఏం చేసింది తెలుసా? ఏపీకి రావద్దని చెప్పేసి అని క్యాంపెయిన్ చేసింది. మీరు ఏపీలో పెట్టుబడులు పెట్టొద్దని చెప్పి క్యాంపెయిన్ చేసింది. వాళ్ళంత నీచులు, అంత దుర్మార్గులు, మానవత్వం లేని వ్యక్తులు అన్నమాట. అంటే వాళ్ళ బానిసత్వం బతుకులు జనాల మీద రుద్దే ప్రయత్నం అన్నమాట అదంతా కూడా. నేను అప్పుడే చెప్పా, ఇలాంటి వ్యక్తులు ఉండకూడదు అసలు. నేను మళ్ళీ చెప్తా, జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి రాష్ట్ర రాజకీయాల్లో ఉండకూడదు. అదొక శని, అదొక దరిద్రం.
ఆయన ఉన్నంతసేపు రాష్ట్రం అభివృద్ధి చెందదు, చదువుకున్నవాడికి ఉద్యోగాలు ఉండవు. ఎంతసేపు కూడా అప్పులు చేసేసి పప్పు బెల్లాలా పనిచేస్తాడు. సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇదిగో ఇదే మీకు అని చెప్పేసి చెప్తాడు. అవసరం తన బొమ్మ వేసుకుంటాడు. మనం చూసాం ఆల్రెడీ. పరిపాలన కంటే తన బొమ్మకే ఎక్కువ విలువ ఇచ్చాడు. పరిపాలన చేసింది తక్కువ, బొమ్మ వేసుకునేది ఎక్కువ. ఇరవై తొమ్మిది ఇప్పుడు కానీ వచ్చుంటే కనుక, ఈ రెండు వేల ఇరవై నాలుగులో కానీ మళ్ళీ అధికారంలోకి వచ్చి ఉంటే కనుక రాష్ట్రం మొత్తం జగన్మోహన్ రెడ్డి బొమ్మలే కనిపించేది. ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి నేమ్ బోర్డు ఉంటుంది కదా, పలానా నిలయం అని చెప్పేసి అని, ఏదో ఒక నిలయం అని చెప్పి రాసుకుంటాం కదా, మన ఇంటి ముందు రాసుకుంటాం కదా. అలాగా జగన్ రెడ్డి నిలయం అని చెప్పేసి అని రాష్ట్రంలో ఎన్ని ఇల్లులు ఉంటే అన్ని ఇల్లులకి కూడా నేమ్ బోర్డులు తయారు చేయించి దాని ముందు ప్రభుత్వ ఖర్చుతో అంటించేది. అలా ఎక్కడ చూసినా జగన్మోహన్ రెడ్డి బొమ్మ, జగన్మోహన్ రెడ్డి నిలయం అని చెప్పేసి ఉండేలాగా అంటించేది. ఆ నీచానికి కూడా దిగజారిపోతుడు. ప్రజలు మేల్కొని బాబు ఈ దరిద్రుడు ఇలా ఉంటే ఇంకా చేసినట్టు చేస్తాడని చెప్పి మేల్కొని ఓట్లు వేయలేదు. కానీ ఆ పదకొండు స్థానాలు కూడా ఎలా వచ్చినాయి ఇవాళ కూడా మాకు అర్థం కాదు, ఏ రోజులకి అర్థం కాదు. నికృష్టుడు. నేను అంటా ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ అంట, ఎవడు ఎన్ని రకాలుగా బాధపడినా ఎంత గింజుకున్నా నికృష్టుడేనా అంట. నిన్న చూసిన, నిన్న మాట్లాడిన మాటలకి, నిన్న చేసిన కార్యక్రమాలకి రాడు, బయటికి రాలేడు అలా అని చెప్పేసి పది రూపాయలు ఎవరికి ఇవ్వలేడు. పిల్లికి బిచ్చం పెట్టలేని వ్యక్తి రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడతాడు. నాకు తెలిసి చదువుకోలేని కూడా అంత అంత ఘోరంగా మాట్లాడడేమో. కాబట్టి ఏంటంటే ప్రజలందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే వైసీపీ కార్యకర్తలు, నాయకులు వాళ్ళందరితో ఒకటే మనస్తత్వం. ప్రజలు నాశనం అయిపోవాలి, ప్రజలు ఎవరు బాగుపడకూడదు, వాళ్ళందరూ సర్వనాశనం అయిపోవాలి, అదే ఆలోచనలో ఉన్నారు.